INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో నూతనంగా నిర్మిస్తున్న తూలగిరి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఆంధ్ర భద్రాద్రి క్షేత్రాన్ని విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు, బీజేపీ నాయకుడు కంబాల శ్రీనివాసరావు సందర్శించారు. తొలుత ఆయనకు వ్యవస్థాపక అధ్యక్షుడు రామకోటి సుబ్బారావు, ఆలయ కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, రెడ్నం రాజా, పత్రి రమణ, గోగుల వెంకటేశ్వరరావు, తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ తదితరులు పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రత్తిపాడులోని ఆంధ్ర భద్రాద్రిగా పిలువబడే శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో అడుగుపెట్టగానే ఆహ్లాదకరమైన వాతావరణం, ఏదో తెలియని అనుభూతి, ప్రశాంతత కలిగాయన్నారు. మన హిందూ ధర్మ పరిరక్షణ ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలన్నారు. ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి 1,00,000 రూపాయల విరాళం ప్రకటిస్తున్నానని, ముందు ముందు కూడా ఆలయ అభివృద్ధికి సహకరిస్తానన్నారు. ధ్వజస్తంభం ఏర్పాటుకి సహకరించాలని ఆలయ కమిటీ సభ్యులు కోరగా, ధ్వజస్తంభం ఏర్పాటుకు కూడా సహకరిస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథ శర్మ, కట్టా కళ్యాణ్, బత్తుల నానాజీ, ఉంగరాల మణిరత్నం, నరేష్, గణేష్, కృష్ణ ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
విశ్వే దేవాసోధవోజదామే దేవే సర్వే రుణః విశ్వే దేవాస విహమే దేవాపాంతో యజమా వసవా రుద్రాధిత్య ఉపరస్ప్రో మాక్రణ్యాత్తారమధరాజమక్రన్న సర్వాంచమింద్రమృతో హవామహే గోచత్తనదస్వయుక్తాः యమన్నా యజ్ఞం విహవేజస్వామోభ్యర్హణ ఓం దాశరథాయ విద్మహే భూతే త్రిమానే ధర్మధర్మమ స్మృతే సకల కళ్యాణం భాజమం యత్ర జాయతే పురుషస్తమజన్యత్యం నజామి శరణం మమ సర్వదా సర్వకార్యేషు నాస్తి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో.
దేవేంద్రియే ప్రతిష్టతి రోచనారోచమానశోభనశోభాన కళ్యాణః హనుమ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత సీతారామచంద్ర దేవత సంపూర్ణ అనుగ్రహ.
శ్రీరామచంద్రుడమ్మా సీతా ఎవరమ్మా బాహుడంట అరవింద నేత్రుడంట ఎవరమ్మ స్వామి. బోలో జై సీతారాం, జై సీతారాం, బోలో జై సీతారాం, జై సీతారాం, సీతారాం, బోలో సీతారాం, బోలో జై సీతారాం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ పరిచయమే. ఈరోజు నేను ఆంధ్ర భద్రాద్రిగా పిలువబడుతున్న ప్రత్తిపాడు దగ్గర ఉన్న ఈ రామాలయానికి నిర్మాణంలో ఉంది. ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఆహ్వానిస్తే ఇక్కడికి వచ్చాను నేను. చాలా సంతోషం అనిపించింది. 108 కోట్ల రామనామ రామ రామ లిఖితపూర్వకమైన విషయాన్ని ఇక్కడ భద్రపరుస్తూ స్తూపం నిర్మించారు. చాలా ఆరోగ్యప్రదమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ రామాలయం నిర్మించడం జరుగుతుంది. దీనికి సంబంధించి నన్ను కూడా ఒక విరాళం 1,00,000 రూపాయల విరాళంగానే ప్రకటించడం జరిగింది. భవిష్యత్తులో వాళ్ళు ధ్వజస్తంభానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని చెప్పాను అడిగారు. దాని బడ్జెట్ అంతా చూసుకుని ఒకసారి నా దగ్గరికి రమ్మనమని చెప్పాను ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా.
వారందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళ హర్షాతిరేకాలు వెలుబుచ్చారు. అది ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల అధ్యక్షుడిగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.